నూతనంగా ఏర్పడ్డ తెలంగాణలో జిల్లాల పునర్విభజనతో కీలక నాయకుల నియోజకవర్గాల్లో అనేక మార్పులు జరిగిపోయాయి. చాలామంది నాయకులకు బాగా పట్టున్న మండలాలు పునర్విభజనలో ఎలా మారతాయో కూడా ఎవ్వరికి అర్థం కావడం లేదు. ఈ క్రమంలోనే జిల్లాల పునర్విభజన ఎఫెక్ట్ TTDP fire brand Revanth రెడ్డిపై బాగా పడింది. రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కోడంగల్ నియోజకవర్గం ఏకంగా 3 జిల్లాల పరిధిలోకి వెళ్ళిపోయింది. అయితే రేవంత్ 2019 ఎన్నికల్లో కోడంగల్కు బాయ్ చెప్పాలని డిసైడ్ అయ్యారని వార్తలు వస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో రేవంత్ కల్వకుర్తి నుంచి పోటీ చేస్తే ఎలా ఉంటుందనే విషయంపై నాయకులతో మంతనాలు జరుపుతున్నారట. ప్రస్తుతం కల్వకుర్తి ఎమ్మెల్యేగా వంశీచంద్రెడ్డి ఉన్నారు. అక్కడ బలమైన నాయకులు ఎవ్వరూ లేరు. దీంతో రేవంత్ కన్ను కల్వకుర్తి మీద పడినట్టు తెలుస్తుంది. ట్విస్ట్ ఏంటంటే గతంలో దివంగత మాజీ సీఎం tdp వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ కూడా కల్వకుర్తి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఒకవేళ కల్వకుర్తి కాని పక్షంలో మహబూబ్ నగర్ జిల్లాలోని నారాయణపేట నుంచి కూడా పోటీ చేయాలనే అంశంపై యోచిస్తున్నారట. ఇక్కడ tdp ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి టీఆర్ఎస్లో చేరారు. మొత్తానికి రేవంత్ రెడ్డికి ఏ చోటు మిగల్చుకోకుండా చేస్తుంది trs అని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అది సంగతి.